చోటా భీమ్ అనేది భారతదేశంలో అత్యంత ప్రాచుర్యం పొందిన కార్టూన్. పిల్లలకు సరదా, వినోదం, సాహస కథలు ఇచ్చే ఈ షో ధోళక్పూర్ గ్రామం నుండి మొదలైంది. చిన్నపిల్లలకు మంచి విలువలు నేర్పిస్తూ ప్రతి ఎపిసోడ్ ఎత్తుగడలు, వినోదం, జ్ఞానం జోడించేందుకు ప్రయత్నిస్తుంటుంది. ఈ కార్టూన్ 2008 నుండి భారతదేశంలో ప్రసారమవుతుంది. భీమ్ యొక్క పాత్రను చూసి పిల్లలు ఎంతో ప్రేరణ పొందుతారు. ధైర్యం, నమ్మకం, నిజాయితీ వంటి విలువలను ఈ షో బలంగా ప్రతిష్ఠిస్తుంది. ప్రతి చిన్నపిల్ల కూడా ఈ పాత్ర ద్వారా మంచి మార్గాన్ని అనుసరించేందుకు ఉత్తేజితులు అవుతారు. భీమ్ పాత్ర ద్వారా పిల్లలు మాత్రమే కాకుండా పెద్దవారు కూడా సాహస కథలు అనుభవిస్తారు. ఇతని ప్రాముఖ్యత, స్నేహితులతో కలిసి చేసే సాహసాలు మరియు ధైర్యంతో సమాజాన్ని మంచి మార్గంలో నడిపించే లక్ష్యాన్ని ఈ షో సూచిస్తుంది. చోటా భీమ్ తినే లడ్డు అతనికి అధిక శక్తిని ఇస్తుంది. ఈ లడ్డు భీమ్ యొక్క శక్తి మూలం, కానీ ఇది కేవలం ఒక ఆట కాదు. భీమ్ ద్వారా పిల్లలకు అవసరమైన విలువలు నేర్పించడమే ప్రధానమైన లక్ష్యం. ఈ షోలో ఎపిసోడ్ లాగా దుష్టశక్తుల నుండి గ్రామం రక్షణ, శక్తివంతమైన అల్లర్లు, సరదా గేమ్స్ మొదలైనవన్నీ ఉంటాయి. భీమ్ తన స్నేహితులతో కలిసి సాహసాలను ఎదుర్కొంటాడు. అతని నమ్మకమైన స్నేహితులు అయిన జట్టు, చెంచల్, రాకేష్, కృష్ణ మరియు రాజు ఈ షోలో ముఖ్యమైన పాత్రలు పోషిస్తారు. ఈ పాత్రలు పిల్లల జీవితాలలో కూడా స్నేహితులు, బంధాలు, సహకారం వంటి ముఖ్యమైన అంశాలను ప్రతిబింబిస్తాయి. ఈ కార్టూన్ బాలల విద్యాభివృద్ధిలో భాగంగా కూడా ఉంటుంది. ప్రతి ఎపిసోడ్లోని సందేశం పిల్లలకు విలువలు నేర్పుతుంది. స్నేహం అనే ముఖ్యమైన విలువను ప్రతి ఎపిసోడ్లో పరిగణలోకి తీసుకుంటారు. భీమ్ తన స్నేహితులతో ఎలా కలిసి పనిచేసి ఇబ్బందులను ఎదుర్కొంటాడో, ఈ దృశ్యాలు పిల్లలపై పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. ఈ షోలోని చిత్రణ, గ్రాఫిక్స్ కూడా ఆకట్టుకుంటాయి. ప్రతి ప్రాముఖ్యమైన ఘట్టం చాలా సొగసైన డిజైన్తో పిల్లలకు ఆకర్షణీయంగా ఉంటుంది. హంగామా భరితమైన శబ్ద ప్రభావాలు మరియు సురక్షితమైన సాహసాలు పిల్లలను ఆకట్టుకునేలా ఉంటాయి. తెలుగులో కూడా ప్రసారం అవుతున్న ఈ షో అందరికీ సులభంగా అర్థం అవ్వాలనే ఉద్దేశంతో ఈ షో తెలుగులో డబ్ చేయబడింది. ఈ డబ్బింగ్ వల్ల పిల్లలు మరింత చేరువగా ఈ షోను ఆస్వాదిస్తారు. పిల్లలు తమ భాషలో సునాయాసంగా భావనలను అర్థం చేసుకోవడం ద్వారా మరింత అనుభవాన్ని పొందుతారు. పిల్లల ప్రవర్తనను ప్రభావితం చేసే ప్రత్యేక శక్తి. పిల్లలు భీమ్ మాదిరి ధైర్యం, ప్రామాణికత మరియు నిజాయితీతో అంగీకరించే విధంగా ఎదగాలని ఈ షో సందేశాన్ని అందిస్తుంది. భీమ్ యొక్క అద్భుతమైన గుణాలు పిల్లలపై మంచి ప్రభావం చూపిస్తాయి. భీమ్ యొక్క అద్భుతమైన సాహస కథలు. ఈ షో ప్రతి సీజన్లో అత్యంత ప్రత్యేకమైన సాహసాలను తీసుకొస్తుంది. భీమ్ దానిపై పోరాడుతూ దుష్టశక్తుల నుండి తన గ్రామాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అతను తన స్నేహితులతో కలిసి సమస్యలను పరిష్కరించడానికి అన్ని మార్గాలను అన్వేషిస్తాడు. ఇది ఎప్పటికీ పిల్లలకు మంచి మార్గదర్శకం. ధైర్యం, స్నేహం, విశ్వాసం అనే విలువలను పిల్లలు ఈ షో ద్వారా నేర్చుకుంటారు.
దీని ద్వారా పిల్లలు సమాజంలో అవగాహన పెంచుకుంటారు. చోటా భీమ్ పిల్స్ కోసం మాత్రమే కాదు, పెద్దల కోసం కూడా. పెద్దలు, తల్లిదండ్రులు ఈ షోను చూస్తూ పిల్లలతో మంచి సమయాన్ని గడపవచ్చు. ఫ్యామిలీ గందరిగా, ఆనందంగా ఉండేటట్టు ఇది అందరికీ అనుకూలంగా ఉంటుంది. ఈ వీడియో స్క్రిప్ట్ రేటు అంచనా ధర ₹700 నుండి ₹1200 మధ్య ఉంటుంది. స్క్రిప్ట్ యొక్క వివరాలు, రైటర్ అనుభవం ఆధారంగా ధర మారవచ్చు. స్క్రిప్ట్ రాయడానికి సమయం మరియు శ్రద్ధ ఎక్కువగా అవసరం అవుతుంది.